హాయ్ హలో అండి. ఈరోజు మనం బోట్ నెక్ మీద మిర్రర్ వర్క్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా టేప్ తీసుకొని 1.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. నెక్ చుట్టూ 1.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. మిర్రర్ అంటించుకోవడానికి 1.5 ఇంచులు గ్యాప్ ఉండాలి మిర్రర్కి మిర్రర్కి మధ్య. తర్వాత గ్లూ వేసుకొని మిర్రర్స్ అంటించుకోవాలి. మార్క్ చేసుకున్నాం కదా 1.5 ఇంచులు, దాని మీద గ్లూ వేసుకొని అద్దాలు అంటించుకోవాలి. అద్దాల చుట్టూ గ్లూ వేసుకొని అంటించుకోవాలి. ఫ్రేమ్స్ అంటించుకోవాలి. అద్దం చుట్టూ గ్లూ వేసుకొని ఫ్రేమ్స్కి మధ్యలో అద్దం వచ్చేలాగా అంటించుకోవాలి. అలా అన్నిటికీ ఫ్రేమ్స్ అంటించుకోవాలి అద్దాలన్నిటికీ. తర్వాత బాల్ చైన్ తీసుకొని ఫ్రేమ్ చుట్టూ కొలత చూసుకోవాలి, ఎంత పొడవు ఉందో, బాల్ చైన్ ఎంత పొడవు ఉందో కొలత చూసుకోవాలి. కొలత చూసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. అలా అన్నీ బాల్ చైను ఫ్రేమ్స్కి అన్నిటికీ, మిర్రర్ ఫ్రేమ్స్కి అన్నిటికీ బాల్ చైన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒకేసారి కట్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ మనం కొలత చూసుకొని కట్ చేసుకోలేం కదా. ఫ్రేమ్ చుట్టూ మళ్ళీ గ్లూ వేసుకొని బాల్ చైను ఫ్రేమ్ చుట్టూ అంటించుకోవాలి. మనకి శారీలో ఏ కలర్ వస్తే ఆ కలరు అద్దం ఫ్రేమ్స్ అలాగే బాల్ చైను మన శారీలో కలర్ని బట్టి మనం బ్లౌజ్కి వేసుకోవాలి.
శారీలో పింక్ కలర్ వచ్చింది, అందుకని పింక్ కలరు బాల్ చైన్ వేస్తున్నాను. మీకు శారీలో ఏ కలర్ వస్తే ఆ కలర్ని బట్టి ఫ్రేమ్స్, మిర్రర్ ఫ్రేమ్స్ అలాగే బాల్ చైను వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఫ్రేమ్ చుట్టూ బాల్ చైన్ అంటించుకోవాలి. గ్లూ వేసుకొని నార్మల్ కాటన్ దారం నీడిల్ తీసుకోవాలి. నార్మల్ మిషన్ దారము నీడిల్ తీసుకోవాలి. ఇప్పుడు షుగర్ బీడ్స్ అలాగే పెద్ద సైజు పింక్ కలర్ బీడ్స్ తీసుకోవాలి. పెద్ద size pink colour beads single beads తీసుకొని మిర్రర్కి మిర్రర్కి మధ్యలో సింగిల్ బీడ్స్ stitching చేసుకోవాలి. stitching చేసుకున్న తర్వాత షుగర్ బీడ్స్ తీసుకొని పెద్ద బీడ్స్ చుట్టూ షుగర్ బీడ్స్ రౌండ్గా stitching చేసుకోవాలి. అక్కడక్కడ షుగర్ బీడ్స్ చుట్టూ 4 టాకాలు వేసుకోవాలి. చుట్టూ షుగర్ బీడ్స్ పైకి రాకుండా చుట్టూ స్టిచెస్ వేసుకోవాలి. ఫ్లవర్ లాగా వచ్చింది కదా, ఆ ఫ్లవర్ కింద షుగర్ బీడ్స్ ఒకటి, గోల్డ్ కలర్ బీడ్స్ పెద్ద బీడ్స్ ఒకటి తీసుకొని ఆ ఫ్లవర్ కింద stitching చేసుకోవాలి. డబల్ stitching చేసుకోవాలి. షుగర్ బీడ్స్ కింద గోల్డ్ కలర్ పెద్ద బీడ్స్ పైన ఆ ఫ్లవర్ కింద stitching చేసుకోవాలి. తర్వాత మిర్రర్ కింద పింక్ కలర్ పెద్ద బీడ్స్ ఒకటి, షుగర్ బీడ్స్ ఒకటి ఆ మిర్రర్ కింద stitching చేసుకోవాలి. షుగర్ బీడ్స్ ఒకటి, పింక్ కలర్ పెద్ద బీడ్స్ ఒకటి తీసుకొని మిర్రర్ కింద stitching చేసుకోవాలి. డబల్ stitching చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మిర్రర్కి ఆ మిర్రర్కి మధ్యలో మళ్ళీ పింక్ కలర్ పెద్ద బీడ్స్ ఒకటి తీసుకొని డబల్ stitching వేసుకొని షుగర్ బీడ్స్ తీసుకొని ఆ పెద్ద బీడ్స్ చుట్టూ stitching చేసుకోవాలి. షుగర్ బీడ్స్ పైకి రాకుండా మధ్య మధ్యలో 4 టాకాలు వేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా సింగిల్ పింక్ కలర్ బీడ్స్ పెద్ద బీడ్స్ తీసుకొని దాని చుట్టూ షుగర్ బీడ్స్ కుట్టుకొని తరువాత షుగర్ బీడ్స్ పైకి రాకుండా మధ్య మధ్యలో ఒక 4 టాకాలు వేసుకోవాలి. ఫ్లవర్ షేప్లో కుట్టుకున్న తర్వాత 4 టాకాలు షుగర్ బీడ్స్ చుట్టూ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా. తర్వాత దాని కింద షుగర్ బీడ్స్ ఒకటి, గోల్డ్ కలర్ బీడ్స్ పెద్ద బీడ్స్ ఒకటి తీసుకొని ఆ ఫ్లవర్ కింద stitching చేసుకోవాలి. డబల్ స్టిచ్చెస్ వేసుకోవాలి కదలకుండా. మిర్రర్కి మిర్రర్కి మధ్యలో ఇలాగే ఫ్లవర్ షేప్లో stitching చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫ్లవర్ కింద షుగర్ బీడ్స్ కింద గోల్డ్ కలర్ బీడ్స్ పైన ఫ్లవర్ కింద stitching చేసుకోవాలి. డబల్ stitching వేసుకోవాలి. తర్వాత మిర్రర్ కింద ఇంకొక పింక్ కలర్ బీడ్స్ ఒకటి, షుగర్ బీడ్స్ ఒకటి అద్దం ఫ్రేమ్ కింద stitching చేసుకోవాలి. అలాగే నెక్ మొత్తం, బ్యాక్ నెక్ మొత్తం ఇలాగే stitching చేసుకోవాలి. మీకు శారీలో ఏ కలర్ వస్తే ఆ కలరు మిర్రర్ ఫ్రేమ్స్, అలాగే బాల్ చైను, అలాగే మధ్య మధ్యలో బీడ్స్ మీ శారీ కలర్ని బట్టి వేసుకోవచ్చు. మిర్రర్ ఫ్రేమ్స్ అన్ని కలర్స్లో ఉంటాయి. మనకి ఏ కలరు శారీలో ఏ కలర్ ఉంటుందో ఆ కలరు మిర్రర్ ఫ్రేమ్స్ వేసుకోవచ్చు. అలాగే బీడ్స్ కూడా శారీలో కలర్ని బట్టి మనం బీడ్స్ వేసుకుంటే బాగుంటుంది. ఈ శారీలో ఎక్కువ పింక్ కలర్ వచ్చింది, గోల్డ్ కలర్ వచ్చింది, అందుకనే gold colour frames pink colour beads వేసాను. శారీలో కలర్ని బట్టి మనం వేసుకోవాలి. అలాగే మిషన్ దారము నీడిల్ తీసుకొని గ్లూ ఆరిపోయిన తర్వాత ఫ్రేమ్స్కి, బాల్ చైన్కి, ఫ్రేమ్స్కి రెండిటికి కలిపి stitching చేసుకోవాలి. చుట్టూ చుట్టూ బాల్ చైన్కి అలాగే ఫ్రేమ్స్కి రెండిటికి కలిపి చుట్టూ రౌండ్గా stitching చేసుకోవాలి. అప్పుడు ఊడిపోకుండా, పైకి రాకుండా ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది.
అలాగే అన్ని మిర్రర్స్కి ఇలాగే stitching చేసుకోవాలి. అన్ని మిర్రర్స్కి ఇలాగే బాల్ చైన్కి, ఫ్రేమ్స్కి, మిర్రర్ ఫ్రేమ్స్కి రెండింటికి కలిపి చుట్టూ టాకాలు వేసుకుంటే బాగా గట్టిగా ఉంటుంది. ఇది మనం బోట్ నెక్కి మనం మిర్రరు డిజైన్ వేసుకున్నాము. ఏ నెక్కకైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. వర్క్ అంతా పూర్తయిన తర్వాత డిజైన్ ఎలా ఉంటుంది. బోట్ నెక్కి మిర్రర్ వర్క్ భలే ఉంది కదా. హ్యాండ్స్కి మిర్రర్స్ సింపుల్గా వేసాను. మీకు కొంచెం గ్రాండ్గా కావాలంటే బ్యాక్ నెక్కి బీడ్స్ వేసినట్టే మిర్రర్కి మిర్రర్కి మధ్యలో హ్యాండ్స్కి కూడా బీడ్స్ వేసుకోవచ్చు. కొంచెం గ్రాండ్గా ఉంటుంది. బోట్ నెక్కి మిర్రర్ వర్క్ వేసుకుంటే భలే ఉంది కదా. అలాగే మీకు కూడా boat neck blouse cutting stitching కావాలంటే కామెంట్లో చెప్పండి. Boat neck blouse cutting stitching చూపిస్తాను, మీరే నేర్చుకోండి. మీరే నేర్చుకొని ఇలా మిర్రర్ వర్క్ బ్లౌజ్కి వేసుకుంటే భలే ఉంటుంది. ఓవరాల్గా ఈ బ్లౌజ్ డిజైను మీకు నచ్చినట్లయితే Like చేయండి, Subscribe చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి Share చేయండి.